Welcome to Bhakti One. నేను మహాలక్ష్మి. మనతో పాటు Astro Numerologist Rehman గారు ఉన్నారు. వారు ఈరోజు ఏం చెప్తారో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
అలాగే మీరు ఏ ఏ శాస్త్రాలు ఎక్కువగా చెప్తూ ఉంటారు?
ఫస్ట్ జాతక చక్రం చూడాలమ్మా. ఒక పాపకు పెళ్లి చేయాలంటే అమ్మాయి యొక్క జాతక చక్రం చూసి అసలు ఈ అమ్మాయికి వివాహ యోగం ఎప్పుడు ఉన్నది, ఏంటి, ఏదన్నా చిన్న చిన్న దోషాలు ఏమైనా ఉన్నాయా, లేదా కుజ దోషం ఏమైనా ఉన్నదా, ఇలాంటివన్నీ చూసుకొని దానికి తగ్గ రెమెడీస్ చేసుకొని ఆ తర్వాత చేయటం చాలా మంచిదమ్మా.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో astrology చార్ట్ చూడాలి. ఈ మిగిలిన వీళ్ళందరూ ఏంటంటే astrology జోలికి వెళ్ళటం లేదు, అదొక అద్భుతమైన సబ్జెక్ట్ కాబట్టి దాని దగ్గరికి వెళ్ళకుండా మొబైల్ నెంబర్లు మార్చుకోండి, ఆ మొబైల్ నెంబర్ ఉంటే కోటీసులు అవుతారు, ఈ మొబైల్ మరి అందరి దగ్గర మొబైల్ నెంబర్లు ఉన్న వాళ్ళందరూ కోటీసులు అయితే గవర్నమెంట్ ఏం చేస్తుంది అంటే అమ్మా, ఒక సిరీస్ నలభై ఆరో నంబర్ సిరీస్ ఉన్న నంబర్లే రిలీజ్ చేసి అందరు ఇదే నంబర్ తీసేసుకొని అందరు కోటీసులు అయిపోండి, దేశం బాగుపడిపోయిద్ది అని చెప్పి అదే సిరీస్ రిలీజ్ చేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
అంతేగాని వీళ్ళు చెప్పినట్టుగా ఓన్లీ ఒక ఫోన్ నెంబర్ ఉన్నంత మాత్రాన కోటీసులు అవ్వటం అనేటువంటిది అవదమ్మా.
ఉమ్,
ఇక్కడ astrology చూసి వాళ్ళ యొక్క జాతక చక్రం ప్రకారం వాళ్ళ లైఫ్ ఎలా ఉందో చూడాలి. తర్వాత numerology లో అసలు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, ఆ డేట్ ఆఫ్ బర్త్ని బట్టే వాళ్ళ లైఫ్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో థర్టీ వన్ ఉన్నా ఆ థర్టీ వన్కి సంబంధించినటువంటి లక్షణాలు నడుస్తాయి, పదమూడు ఉంటే పదమూడుకి సంబంధించిన లక్షణాలు నడుస్తాయి.
ఉమ్,
అసలు వాళ్ళ జాతక వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, ఆ డేట్ ఆఫ్ బర్త్లో వాళ్ళ యొక్క ఇదేంటి, వాళ్ళ యొక్క ప్రొడక్షన్ ఏంటి.
ఉమ్.
ఆ తర్వాత numerology ప్రకారం పేరు బాగుందా లేదా, ఆ పేరులో ఏదైనా నెగిటివ్ ఉందా, నెగిటివ్ ఉంటే ఆ నెగిటివ్ ఏమైనా తీసేసి పాజిటివ్గా మార్చుకోవడం numerology.
ఓకే. ఉమ్.
ఎప్పుడైనా నిన్ను నీ పేరుతో పిలిచారు కానీ ఎప్పుడైనా నీ ఫోన్ నెంబర్తో పిలుస్తారమ్మా, లేదా నీ డేట్ ఆఫ్ బర్త్తో పిలుస్తారా?
పిలవరు,
పిలవరు కదా, ఓన్లీ పేరుతో పిలుస్తారు.
పిలవరు. పేరు. ఉమ్,
సో పేరు బలంగా ఉండాలి, పేరులో నెగిటివ్ నెంబర్స్ లేకుండా పాజిటివ్ నెంబర్స్ ఉండాలి.
ఉమ్.
అలా ఉండే విధంగా numerology చూస్తాను. అలానే పామిస్ట్రీ చూస్తాను. చెయ్యి చూసి నువ్వు ఫారెన్ వెళ్తావా లేదా, నీ లైఫ్ ఎలా ఉండబోతుంది, నువ్వు ఇల్లు కట్టుకుంటావా లేదా, ఇలాంటి అన్ని విషయాలు చెప్తాను.
చేచు. ఉమ్.
ఫేస్ రీడింగ్, ఫేస్ చూసి కొంతమంది చూస్తే పెట్టబుద్ధి అయింది, కొంతమంది చూస్తే కొట్టబుద్ధి అయింది అని ఫేస్ చూసి ఇది ఏడు సంవత్సరాలు, ఇది ఏడు పద్నాలుగు, ఇలా హండ్రెడ్ ఇయర్స్ మన లైఫ్ ఎలా ఉండిద్దో చెప్పేయచ్చు.
మొట్టబుద్ధ. ఉమ్, ఉమ్, ఉమ్,
అలానే సిగ్నేచర్, మీరు చేసే సిగ్నేచర్ని బట్టి హెల్త్ ప్రాబ్లమ్స్ చెప్పేసేయచ్చు, లీగల్ ప్రాబ్లమ్స్ చెప్పవచ్చు.
ఉమ్,
ఇవన్నీ ఎలా ఉన్నాయి అనేటువంటి సిగ్నేచర్ చూసి చెప్పడం జరుగుతుంది. అలానే మ్యారేజ్ డేట్, మ్యారేజ్ డేట్ కూడా సెకండ్ డేట్ ఆఫ్ బర్త్.
ఉమ్.
ఈ మ్యారేజ్ డేట్ ఎలా ఉన్నది, ఈ మ్యారేజ్ డేట్ ప్రకారం వీళ్ళ లైఫ్ ఎలా నడుస్తుంది, వీళ్ళ మ్యారిటల్ లైఫ్ ఎలా ఉంటుంది, వీళ్ళకి సంతానం కలుగుతుందా లేదా, కలిగితే ఎలాంటి సంతానం కలుగుతుంది, అమ్మాయిలు పుడతారా అంటే కంటిన్యూగా అమ్మాయిలు పుడతారా లేదా అబ్బాయిలు పుడతారా, ఇలాంటి అన్ని అద్భుతమైనటువంటి విషయాలన్నీ కూడా మనం మ్యారేజ్ డేట్ని బట్టి చెప్పచ్చు.
అబ్బా. ఉమ్,
ఇక్కడ ఇవన్నీ చూసుకోకుండా మీ మొబైల్ నెంబర్ మార్చండి కోటీసులు అవుతారు, మీ ఇది మార్చండి కోటీసులు అవుతారు, ఊరినే కోటీసులు ఎవ్వరు అవరమ్మా, అదంతా అయ్యే పని కాదు.
హ్మ్. హ్మ్.
ఎవరికైనా కష్టపడి చేసుకుంటేనే కోటీసులు అవుతారు.
కోటేస్.
ఇవన్నీ జాగ్రత్తలు తీసుకొని చేసుకుంటే బాగుంటుంది.
అలాగే గురువుగారు చాలామందికి దేవుళ్ళ పేర్లు పెడుతూ ఉంటారు. ఇది ఎంతవరకు కలిసి వస్తుందంటారు?
నేను చెప్పేది ఏంటంటే అమ్మా, దేవుడి పేర్లు పెట్టుకోవచ్చు తప్పలేదు, కానీ పేరు పెట్టినాక మీరు చూడండి అవి ఎంతవరకు హిట్ అవుతున్నాయి, ఎంతమంది హిట్ అయ్యి ఉన్నారు ఏంటి అనేటువంటిది ఫస్ట్ చూడండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ మధ్యలో అందరూ కూడా మేము సాయిబాబా భక్తులు అండి అని సాయి సాయి అని పెడుతున్నారు.
అవును.
సాయి అని ఎక్కడైనా ప్రైమ్ మినిస్టర్ కానీ, రాష్ట్రపతి కానీ, ముఖ్యమంత్రి కానీ, గవర్నర్ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ ఎవరన్నా ఉన్నారా?
హ్మ్. హ్మ్.
ఎవరు పైకి రావట్లా. ఎవరు పైకి రానప్పుడు ఆ పేరు మనం ఎందుకు పెట్టుకోవాలి?
హ్మ్.
మన పిల్లలు కూడా పైకి రావాలి కదా, మన వాళ్ళు కూడా మంచి ఇండస్ట్రియలిస్టులు అవ్వాలి, మంచి పొలిటికల్లో బాగుండాలి కదా. మరి అలాంటప్పుడు సాయి అని పేరు పెట్టుకొని ఎవరు పైకి రానప్పుడు అలాంటి పేర్లు మనం ఎందుకు పెట్టుకోవాలి అని చెప్పి ప్రజలు ఒకసారి ఆలోచించాలి.
హ్మ్.
చాలామంది శివ అని పెట్టుకుంటారు.
హ్మ్.
శివ శివ అనేటువంటి వాళ్ళకి ఎక్కువ మందికి వివాహాలు అవటం లేదు, అయినా కానీ పిల్లలు కలగటంలా, ఏదో ఎక్కడో ట్వంటీ టు థర్టీ పర్సెంట్ తప్ప.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా శివ అనేటువంటి పేర్లు కూడా ఎవరు హిట్ అవ్వాలి. ఇలా శివ అనే పేరు మీద ఎవరన్నా మనకు తెలిసి ఎవరన్నా హయ్యెస్ట్ పొజిషన్లో ఉన్నారా?
హ్మ్.
లేరు కదా.
హ్మ్.
ఏదో జరిగిపోతుందంటే అందరికీ జరిగిపోయిద్దమ్మా, మన వీధిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులకు కూడా జరిగిపోయింది, జరిగిపోదు అనమాక.
హుహు. హ్మ్. హ్మ్.
ఇక్కడ భగవంతుడు, ఇది ఒక సృష్టి, ఆ భగవంతుడు అన్నిటికీ టైం టు టైం ఎవరికి ఏది కావాలో అవన్నీ పంపిస్తూనే ఉంటాడు.
హ్మ్. హ్మ్.
కాకపోతే బతికే జీవితంలో కొంచెం సెలబ్రిటీ లాగా కొంచెం గుర్తింపు కలిగినటువంటి జీవితం బతకాలి. వచ్చాము పోయాము అంటే ఉపయోగం లేదు కదా.
అవును.
మీరు ఇలానే అమ్మాయిలకు వచ్చేటప్పుడు ఎక్కువగా దుర్గా అని పేరు పెడుతున్నారు. దుర్గా అనేటువంటి పేర్లు వాళ్ళు బాగా హెల్త్ ప్రాబ్లమ్స్తో డిస్టర్బ్ అవుతున్నారు. బ్రెస్ట్ క్యాన్సర్ రావటం, ఇలా హెల్త్ ప్రాబ్లమ్స్ అవ్వటం, చాలా డిస్టర్బ్ అవుతున్నారు.
హ్మ్.
దుర్గా అనే అసలు ఒక్కసారి దయచేసి ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించుకోండి.
హ్మ్.
దుర్గా అమ్మ, దుర్గా అలా అమ్మ అమ్మ దుర్గా లేదా దుర్గా అమ్మ అని చెప్పి అనుకుంటాం.
హ్మ్. దొరకాలి.
అలాంటిది మన పిల్లలకి ఆమె మీద ప్రేమతో పెట్టామని చెప్పి ఏకవచనంతో ఒక దేవత పేరుని, ఏ దేవుడైనా దేవుడే, ఏ దేవత అయినా దేవతే కదమ్మా, లేకపోతే వాళ్ళు ఆ స్థాయికి వెళ్ళరు కదా.
హ్మ్. ఏకవచనం. అవును. <giggles>
వాళ్ళని ఏకవచనంతో పిలుస్తూ ఉంటే దాని యొక్క నెగిటివ్ వైబ్రేషన్స్ మన ఇంట్లో పడుతూనే ఉంటాయి.
హ్మ్. హ్మ్. అదే లక్ష్మి అని గూడా ఎక్కువగా వినిపిస్తా నోటికి.
ఈ మధ్యలో చాలామంది భవానీ, లక్ష్మి, అసలు Lakshmi is the totally disturbed number.
<chuckles> హ్మ్.
Lakshmi డిస్టర్బ్డే, భవానీ లక్ష్మీలో ఇరవై ఇరవై ఎనిమిదో నెంబర్, అందుట్లో పర్టికులర్గా ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బెన్స్, ఆ పెళ్ళికి ముందే ఈ ప్రేమలు పెళ్ళిళ్ళు ఇవన్నీ లక్ష్మి అంటే అలానే ఉంటుంది.
హ్మ్. భవాని. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ భవానీ ఒకసారి చూడండి, అమ్మ భవానీ అంటాం, భవానీ అమ్మ అంటాం.
భవాని. భవాని.
మనం మాత్రం మన అమ్మాయికి పెట్టుకొని భవానీ అని పిలవటం.
హ్మ్.
మహాలక్ష్మి ఇలా ఎవరైతే దేవుడి పేర్లు కానీ దేవతల పేర్లు కానీ పెట్టుకొని ఏకవచనంతో పిలుస్తున్నారో వాళ్ళ ఇంట్లో తప్పనిసరిగా నెగిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ నెగిటివ్ వైబ్రేషన్స్ మన పిల్లల మీద, మన ఇంటి మీద, అందరి మీద పడుతూ ఉన్నాయి. నేను అనేది ఏంటంటే దేవుణ్ణి దేవతని మనసులో పెట్టుకోండి.
హ్మ్.
దేవుడు అలా పైన ఉండాలి కొండ మీద, మనం ఇలా దండం పెట్టుకోవాలి తప్పితే మనమే దేవుళ్ళు అయ్యి మనమే దేవుళ్ళ పేర్లు పెట్టుకొని ఇలా చేసుకోకూడదమ్మా.
అవును. దండం పెట్టాలి. <chuckles> హ్మ్.
ఎవరైనా ఎవరైనా ఏ మతంలో అయినా యేసు అనే పేర్లు కూడా హిట్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
యేసు ప్రభు ఆయన అది వేరు, వాళ్ళు వేరు, వాళ్ళు గురువులు, సాయి సాయిబాబా ఆయన ఆయన వేరు.
వేరు.
ఆ పేర్లను మనం ఏకవచనం చేస్తున్నాం.
అవును.
అలా ఏకవచనం చేసినప్పుడు ఆ పేర్లు మనం పెట్టుకుంటే చాలా ఇబ్బందులు పడుతున్నాం.
హ్మ్.
కాబట్టి రాబోయే రోజుల్లో కూడా దేవుడి పేర్లు మన పిల్లల పేర్లుగా పెట్టమాకండి.
హ్మ్.
పెట్టకుండా ఏదో ఒక మంచి పేరు పెట్టుకొని ఆ పేరుతో పిలుచుకోండి. ఆ దేవుడి పేరు కావాలనుకున్నారు, సపోజ్ ఆ దేవుడిని మీరు ఇంట్లో పెట్టుకోండి, చక్కగా పూజించుకోండి, అన్నీ చేసుకోండి.
హ్మ్.
ఆ ఆయన యొక్క పాజిటివ్ వైబ్రేషన్స్ మన ఇంటి మీద ఉంటాయి, అంతా బాగుంటుంది.
హ్మ్.
కానీ ఇలా పిల్లలకి పెట్టి అలా డిస్టర్బ్ చేస్తే అసలు నేను అనేది నా మాట నమ్మమాకండి.
పిల్లలు. హ్మ్.
ఎవరైనా హిట్ అయ్యారేమో చూడండి, ఫలానా పేరు పెట్టిన వాళ్ళు హిట్ అయ్యారు, ఫలానా వెంకటేశ్వర్లు అంటే హిట్ అయ్యాడు, లేదా ఫలానా సాయి అంటే హిట్ అయ్యాడు, లేదా ఫలానా శివ అంటే హిట్ అయ్యాడు, ఫలానా రాము రాము అనేటువంటి వాళ్ళు అసలు హిట్ అవ్వరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాము అని ఒక సినిమా వచ్చింది, ఆ అబ్బాయికి రాము అనే సినిమా వాళ్ళమ్మ ఈ అబ్బాయి కాస్త అలా కాస్త నాలుగైదేళ్ళ అబ్బాయి ఉండగానే వాళ్ళమ్మ చనిపోయింది, మళ్ళీ నోరు పోయిద్ది, అంత గందరగోళం, అసలు అన్ని కష్టాలన్నీ అలానే ఉంటాయి అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
ఇలా ఈ ఈ ఎవరైనా పేరు పిలిచేటప్పుడు కూడా అమ్మ ఇగో శివ అంటే గాలి లోపలికి వెళ్తుంది, రాము ఇట్లా గాలి లోపలికి వెళ్తుంది, సాయి లోపలికి వెళ్తుంది.
హ్మ్.
అలా అలా గాలి లోపలికి వెళ్ళేటువంటి పేర్లన్నీ కూడా మామూలు స్థాయిలోనే ఉంటారు.
చేయాలి. హ్మ్.
ఏదో జరిగిపోతుంది, ఏదో బతికిపోతూ ఉంటారు.
హ్మ్.
పిలిచినప్పుడు పేరంట R S brothers, Vaibhav, Vaibhav fashions, అలా అమితాబ్ బచ్చన్, అమీర్ ఖాన్, అలా అలా రామ్ చరణ్, అలా బయటికి వెళ్ళాలంట గాలి.
హ్మ్. బాబు. హ్మ్. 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 హ్మ్.
అలా గాలి బయటికి వెళ్తే వాళ్ళు కూడా గాలి కన్నా వేగంగా డెవలప్ అయ్యి మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ తోటి గాలి కన్నా బ బయటికి వెళ్ళి వెంకటేశ్వర్లు చూడండి, ఇలా వెంకటేశ్వర్లు, అదే కనుక ఇలా వెంకటేష్ అలా చూడండి గాలి బయటికి వెళ్తుంది.
ఇంగా సక్సెస్ అవుతారు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అలా పేర్లు కూడా చూసుకుంటూ ఆ ప్రొనౌన్సియేషను ఎలా ఎలా ప్రొనౌన్స్ అవుతుంది ఏంటి ఇవన్నీ కూడా చూసుకుంటూ చేసుకుంటే లైఫ్లో బాగా డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని మన పిల్లలే కదా ఏదో ఒక పేర్లే అని చెప్పి ఫోన్లో డబ్బులు వేసి ఎవరో ఒకరి చేత పేరు పెట్టించుకోవటం కాదు.
హ్మ్.
మన పిల్లలకి మనం మంచి పేరు పెడితే రేపు పొద్దున వాళ్ళకి మంచి భవిష్యత్తు ఏర్పడితే మన మన వంశ ప్రతిష్టే నిలబడుతుంది, మన వంశమే బాగా డెవలప్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అసలు ఇప్పుడు కొత్తగా పేర్లు పెడుతున్నారమ్మా. పేర్లు పెట్టేటప్పుడు ఫోన్లో డబ్బులు వేస్తారు, వాళ్ళు పేరు పంపిస్తారు. దానికన్నా కూడా ఎదురుగా కూర్చొని అసలు అసలు మా అబ్బాయి ఏం చదివితే బాగుంటుంది, మా అబ్బాయి ఫ్యూచర్ ఎలా ఉంది, ఈ అబ్బాయి పుట్టిన సందర్భంగా తల్లిదండ్రులకు ఎలా ఉంటుంది, ఏంటి అని అన్నీ అడిగారు అనుకోమ్మ.
హ్మ్. ఫ్యూచర్ అంటే అవును. హ్మ్.
అన్నీ అడిగి చెప్పించుకుంటే తప్పేం కాదు కదా.
అవును.
రేపు పొద్దున ఏం చదవ ఏంటి బైపీసీ పంపాలంటే ఇప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇన్ని అమ్మ ఈ అబ్బాయి మంచి డాక్టర్ అవుతాడమ్మా అని చెప్పాను అనుకో.
హ్మ్.
స్కూల్కి వెళ్ళేటప్పుడు బాయ్ అని పంపిస్తున్నారు కదా, ఆ పంపేది ఏదో బాయ్ డాక్టర్ అన్నాడు అనుకో, పైన తదాస్తు దేవతలు ఉండి తదాస్తు అంటారు, ఇయాలో రేపో ఎల్లుండో ఏదో ఒక రోజు.
హ్మ్. హ్మ్.
ఆ అబ్బాయికి కూడా మా తల్లిదండ్రుల యొక్క కోరిక నేను డాక్టర్ అవ్వాలని, సో నేను ఎలా అయినా డాక్టర్ అవ్వాలని వాళ్ళు చిన్నప్పటి నుంచే ఒక కోరిక మొదలవుతుంది.
ఎప్పుడో ఒకరోజు. హ్మ్.
ఇవన్నీ ఎంత పాజిటివ్ వైబ్రేషన్స్ తెస్తాయి చూడమ్మా. అందువల్ల పిల్లలకి పేర్లు పెట్టేటప్పుడు ఎవరు పడితే వాళ్ళ దగ్గర పెట్టకుండా ఒక తాత స్థానంలో ఉన్నా నేను, జనరల్గా తాతకి మనవాళ్ళు అంటే బాగా ఇష్టం కదా, సో మంచి పేర్లు పెట్టి మీ పిల్లలు మంచి భవిష్యత్తుకి భారతదేశాన్ని మంచి స్థాయిలో నిలబెట్టేటువంటి మంచి పేర్లు పెట్టి మంచిగా సెట్ చేస్తానండి.
హుహు. అవును. <chuckles>
దయచేసి కుదిరితే నన్ను కలవండి. Thank you.